కాలేజీలో చదువుకుంటూ పీకల్లోతు ప్రేమలో పడిపోయిన ఓ జంట జీవితంలో జరిగిన చిత్ర విచిత్ర సంఘటనల సమాహారమే పాపా మూవీ. ముఖ్యంగా మనుషుల మధ్య స్నేహాలు, బంధాలు, అనుబంధాల విలువను చాటి చెప్పింది. ఇద్దరు మనుషులు మధ్య జరిగిన ఈ సినిమా ఎలా ఉందంటే, కథనం, టెక్నికల్ విషయానికొస్తే ఈ మధ్య చాలా మంది పెళ్లికి ముందే ప్రేమించుకుంటున్నారు. అంతేకాదు మ్యారేజ్కు ముందే అన్ని హద్దులు చెరిపేస్తున్నారు. శారీరకంగా కలిసిపోతున్నారు. చట్టం ప్రకారం ఇది తప్పుకాపోయినా మన సమాజంలో వివాహానికి ముందు ఇలా కలవడాన్ని ఇప్పటికీ తప్పుగానే భావిస్తారు. అలా పెళ్లికి ముందు హద్దులు దాటిన ఓ జంట తమ లైఫ్లో ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొందనేది దర్శకుడు ఎంతో భావోద్వేగంగా తెరపై పండించాడు. భాగ్యరాజ, విటివి గణేష్ మినమా మిగిలిన వారెవరు పెద్దగా మనకు పరిచయం లేదు. ప్రేక్షకులు ఆయా పాత్రల్లో ట్రావెల్ అయిన విధానం, దర్శకుడు నడిపించి తీరును మెచ్చుకోవాల్సిందే. ఈ మధ్యకాలంలో ప్రేమించి పెళ్లి చేసుకున్నవాళ్లు చిన్న చిన్న ఇష్యూస్తోనే విడాకులు తీసుకుంటున్నారు. డైవోర్స్ వల్ల వీళ్ళిద్దరూ బాగున్నా వీళ్ల కుమారుడో కుమార్తెనో ఎన్నో ఇబ్బందులను ఫేస్ చేయాల్సిన పరిస్థితిని చక్కగా తెరపై ఆవిష్కరించాడు. ముఖ్యంగా ఇంటర్వెల్ బ్యాంగ్, క్లైమాక్స్లో సీన్స్ను చూసి ఆడియన్స్ కంటతడిపెట్టకుండా ఉండలేరు. మొత్తంగా ప్రేక్షకులు చాలా రోజుల తర్వాత గుండె బరువెక్కించే సినిమా చూసామన్న సంతృప్తితో బయటకు వస్తారు. ఈ సినిమా చూస్తే కొన్ని చిత్రాలు గుర్తుకు రాకమానవు. ఇలాంటి చిత్రాలు చాలా అరుదుగా వస్తుంటాయి. దర్శకుడిగా గణేష్ బాబు రాసుకున్న కథకు అందులో నటించిన నటీనటులకు ప్రాణం పోశారు. కెమెరా వర్క్ బాగుంది. డైలాగ్స్ బాగున్నాయి. స్ట్రెయిట్ సినిమా చూస్తున్నంత ఫీలింగ్ కలుగుతుంది. ఎడిటింగ్ ఇంకాస్త క్రిస్పీగా చేసుంటే బాగుండేది. ఇంటర్వెల్ తర్వాత హీరో, హీరోయిన్స్ మధ్య ఇంకాస్త ఎమోషనల్తో కూడిన సీన్స్ ఉంటే బాగుండేది. ఫీల్ గుడ్ మూవీస్ ఇష్టపడే వాళ్లకు ఈ చిత్రం గుర్తుండిపోతుంది. ఈ చిత్రానికి మేము ఇస్తున్న రివ్యూ 3/4.